దీనికి దీనికి నాలుగు అంగుళాలు ఇక్కడ దిగిందండి. ఇది అడుగు తేడా వచ్చిందండి. రోడ్డు అయితే టోటల్గా రోడ్డు వన్ ఫీట్ తేడా ఉంది.
ఓకేనా?
ఆ డిఫరెన్స్ ఆ రోడ్డు అయితే వన్ ఫీట్ ఉంది.
మనం ఇప్పుడు గోదావరి నదిపై నిర్మించినటువంటి గామన్ బ్రిడ్జిపై అందరం కూడా ఉన్నాం. దీని పరిస్థితి ఏంటంటే, ఇసుక అనేటువంటిది ఏదైతుందో దీనిని వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనిని ఒక ఆదాయ వనరుగా మాత్రమే చూసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఇసుక అనేటువంటి దాని మీద తోడోళ్ళ కంటే ఘోరంగా ఇవాళ దోసుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ మన కడప ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుచేతనంటే గోదావరి బ్రిడ్జి మీద ఉన్నటువంటి గామన్ బ్రిడ్జి అనేది ఏదైతే ఉందో దీని చుట్టూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి నియమ నిబంధనలకి అనుకూలంగా కాకుండా దానికి వ్యతిరేకంగా మా ప్రభుత్వం, మీ అధికారంలో ఉన్నాం, మేము ఏదైనా చేయగలమని చెప్పినట్టు ఆలోచనతోటి ఇసుకని విచ్చలవిడిగా దోచుకు తింటున్న పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కాలంలో జరుగుతూ ఉన్నది. చుట్టుపక్కల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా నియమ నిబంధనలకు అనుకూలంగా ప్రజలందరూ కూడా ఉచిత ఇసుక అనేటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి అందరికీ కూడా అందుబాటులో విధంగా గత ప్రభుత్వంలో చేస్తే, దీనిని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదాయ వనరులుగా చూస్తున్నటువంటి ఒక నాలుగు అంశాల్లో దీన్ని కూడా ఒకదాన్ని తీసుకుని ఇసుకని ఈ కొవ్వూరు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గోదావరి గట్టు ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడేలాగా కూడా వీళ్ళు విశ్వాసరంగా దీన్ని బయటకు దోసుకు తోలుకుపోతున్న పరిస్థితి ఉంది. బ్రిడ్జికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా వీళ్ళు కాకుండా అర్ధరాత్రులు అనరాత్రులు లేకుండా పట్టపగలు రిగ్గింగ్లు చేసి వాళ్ళ ఈ బ్రిడ్జి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇసుకనంతా కూడా బయట ప్రాంతాలకి లక్షలాది కోట్లాది రూపాయలు వ్యాపారం చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ యాభై రెండో పాయింట్ దగ్గర ఏదైతే కింద ఫిల్లర్ ఉందో యాభై రెండో పాయింట్ దగ్గర ఇక్కడ మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి దీన్ని పరిశీలించడం కోసం బ్రిడ్జి ఇక్కడికి వచ్చారు. వచ్చి చూసినట్లయితే కనుక తెలుగుదేశం మరియు జనసేన, బీజేపీ సంబంధించిన సభ్యులందరూ కూడా వచ్చి ఈ బ్రిడ్జీలు ఇక్కడ ఏదైతే కుంగిపోయిందో, ఈ యొక్క రాకపోకలను ఏదైతే నిలుపుదల చేశారో దాన్ని పరిశీలించామని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ చాలా క్లియర్ గా కనపడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే అడుగు తేడాతో దాదాపుగా కుంగిపోయినటువంటి పరిస్థితి చూసి నిన్న హడావుడిగా వచ్చి కలెక్టర్ కానీ సంబంధించిన అధికారులు వచ్చి ఈ కుంగిపోయినటువంటి బ్రిడ్జిని చూసి వెంటనే వాహనాలు నిలుపుదల చేసిన పరిస్థితి మనం చూసాం. దీనివల్ల చాలా ప్రమాదకరం. ఇది ప్రారంభించి మన పుష్కరాల టైంలోనే రెండు వేల పదిహేను కాలంలోనే దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఇటువంటి కొత్త బ్రిడ్జి మీద కూడా వీళ్ళు కింద ఏదైతే పిల్లర్స్ ఉంటాయో వాటికి నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు వచ్చి ఇసుక అనేటువంటి దాన్ని దోసుకోవడం వల్ల ఈ యొక్క బ్రిడ్జి కుంగిపోయి వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంటే, వీళ్ళ పైకి చెప్పడానికి ఏంటంటే బేరింగ్ పోయింది కాబట్టి ఏదో ఆఫ్ చేశారు, దాన్ని సరిచేస్తామని చెప్పని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక పిల్లర్కని బేరీకి సంబంధం ఉందా అని చెప్పానంటే దానికి సంబంధించినటువంటి నిపుణులు కూడా దీన్ని ఒక్కోసారి వచ్చి పరిశీలన చేసి చూడాలని చెప్పని చెప్తా ఉన్నా. ఈ విధంగా అటు రోల్ రోడ్ కమ్ బ్రిడ్జి కానీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గతంలో కూడా అనేక సార్లు రిపేర్ల పేరు మీద వాళ్ళ నిలుపుదల చేసి దేన్ని కూడా సరిగా చేయకోకుండా, సరైన మరమ్మతులు చేయకోకుండా ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా ఏదో పై పై ఒత్తులు చేస్తా ఉన్నారు. ఈ బ్రిడ్జి కనుక ఏదైనా ప్రమాదం శాతం కూలిపోయిన పరిస్థితి వస్తే ఇవాళ తెల్లవారులేస్తే ఈ బ్రిడ్జి మీద వేలాది మంది, లక్షలాది మంది ప్రయాణికులు తిరుగుతుంటున్న పరిస్థితి ఉంటుంది. అటువంటి దాని మీద వీళ్ళు ప్రాణాలని గాల్లో పెట్టుకుని తిరిగే విధంగా వీళ్ళు చేస్తా ఉన్నారు. గాల్లో కలిసిపోయేలాగా ఉన్నాయి తప్ప ఈ ప్రభుత్వంతో కూడా భూమి మీద, అదేవిధంగా ఇసుక మీద, అదేవిధంగా మద్యం మీద, మైనింగ్ మీద విపరీతంగా వీళ్ళు దోసుకుని ఆదాయ వనరులుగా పెట్టుకుని ఈ రాష్ట్రాల్లో మొత్తం ప్రభుత్వం యొక్క ఆదాయం అంతా కూడా కొల్లగొట్టుకుని ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జేబుల్లోకి వెళ్లేలాగా, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి వెళ్లేలాగా చేసుకున్న పరిస్థితి ఇవాళ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఈ విధంగా జరుగుతున్నా కానీ ఇంతవరకు ఇక్కడ ఎవరినన్నా అదుపులో తీసుకోవడం కానీ, ఎవరైతే ఇసుకను రిజ్యం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు కూడా ఇంతవరకు కూడా ఇక్కడ తీసుకున్నటువంటి పరిస్థితి కనపట్లేదు. వెంటనే ఇక్కడ ఎవరైతే ఇసుక మీద రిజ్యం చేసి ఈ గోదావరి మీద ఉన్నటువంటి గామన్ బ్రిడ్జి ఇవాళ దెబ్బతింటాకి, కూలిపోవటానికి కారకులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవాలి. దీని మీద ఉన్నతమైనటువంటి దర్యాప్తు కూడా జరిపించాలని చెప్పని తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, ఉమ్మడిగా ఉన్నటువంటి మూడు పార్టీల తరఫున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి దీనికి కారకులైనటువంటి వాళ్ళు ఎటువంటి స్థాయిలో ఉన్న ఎటువంటి ప్రజాప్రతినిధులైనా కానీ ఇక్కడ దీన్ని చెయ్యాలని చెప్పి.